హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ఏపీలో జరిగిన ఒక సంఘటన అనేది ఆహ్, రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి ఉలికిపాటికైతే గురి చేసింది. ఎందుకు అంటే ఎంతో సున్నితమైన సమాచారం, పోలీసుల దగ్గర ఉండే సమాచారం ఒక జనసేన కార్యకర్త దగ్గరికి వెళ్ళింది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ జనసేన కార్యకర్త ఆహ్, వేరొక వ్యక్తిని బెదిరించాడు. ఒకసారి అయితే ఆ వీడియో అయితే చూడండి.
నా పేరు అనిల్ కుమార్. కల్ట్ ఫ్యాన్ ఇక్కడ అనే యూజర్ నేమ్ కలిగి ఉన్నటువంటి social media activist, Janasena party. ఈయనకి నాకు ఏదో చిన్న గొడవ అయిందండి నైట్. గొడవ అవగానే ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నా ఐఎంఐ నెంబర్, నా లైవ్ లొకేషన్ మొత్తం తీసుకొచ్చేసాడండి. తీసుకొచ్చి అప్లోడ్ చేసేసాడండి, ట్వీట్ చేసేసాడండి. ఎవరిచ్చారండి వాళ్ళకి? నాకైతే ప్రాణహాని ఉందండి. ఈ దీనికి ఏమైనా అయితే ఆయన కారణం, ఆయన కారణం అండి. జనసేన.
చూసారు కదా! ఆహ్, ఇక్కడ ఇష్యూ ఏంటంటే రెండు పార్టీల మధ్య ఇష్యూ కాదనమాట. ఎందుకు అంటే ఆహ్, ఇక్కడ డేటా ఇష్యూ అనమాట. ఎంతో సున్నితమైన సమాచారం, పోలీసుల దగ్గర ఉన్న సమాచారం, ఆహ్, ఐఎంఈఏతో సహా ప్రతి ఒక్క ఆ వ్యక్తి ఎక్కడుండో ట్రాక్ చేస్తే లాంగిట్యూడ్, లా లాటిట్యూడ్‌తో సహా ట్రాక్ చేసి విత్ ఇన్ సెకండ్స్‌లో ఆహ్, అతనికే ఆహ్, వాట్సాప్ మెసేజ్ ద్వారా పంపిండు అంటే ఆహ్, it's not a easy thing అనమాట. ఎందుకంటే ఇది చాలా సున్నితమైన ఇష్యూ అనమాట. అంటే అంత సున్నితత్వమైన డేటాని ఇట్లా కార్యకర్తల దగ్గర ఉండటం అనేది ఆహ్, ఉండకూడదు. అది ఓన్లీ పోలీసుల దగ్గరే ఉండాలి. పోలీసుల దగ్గర కూడా కోర్టు అనుమతి ఉంటేనే ఉండాలన్నమాట. అలాంటిది ఒక సాధారణ ఆహ్, జనసేన కార్యకర్త దగ్గర ఈ సున్నితమైన సమాచారం ఉండటం, ఆహ్, అలాగే బ్లాక్మెయిల్ చేయటం, నీ కుటుంబ సభ్యులు అంటే ఈయన ఈయన ఆహ్, ఈయన బాధితుడు అనమాట. ఈయన కుటుంబ సభ్యులు ఏంటి అంటే ఆహ్, నీ భార్య ఫోటోలు బయట పెడతా, నీ కుటుంబ సభ్యుల ఫోటోలు బయట పెడతా, నీ ఇష్యూస్ అన్ని బయట పెడతా అని రకరకాలుగా బ్లాక్మెయిల్ చేస్తున్నా. అంటే ఇదంతా ఎవరు అని చేసేదంటే కల్ట్ ఫ్యాన్ అని చెప్పేసి ఆహ్, ఎవరైతే జనసేన కార్యకర్త ఉంటారు కదా, ఆయన బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇగో ఈ యొక్క ఇష్యూస్ ఇది ఆహ్, ఇక్కడ ఐఎంఈఏ అత్యంత సున్నితమైన సమాచారాన్ని పబ్లిక్లో పెట్టారనమాట. అయితే మరి ఆ కార్యకర్త ఏమన్నా యాక్ట్ చేశాడా, లేకపోతే పోలీసులే ఆయనకి ఆ సమాచారాన్ని ఫార్వర్డ్ చేశారనేది మనకైతే తెలవాలి. ఏదేమైనా కానీ డేటా ఇష్యూలో ఇంతకుముందే పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఏంటంటే డేటా అనేది చాలా విలువైన డేటా, ఎందుకంటే ఎంతో మందికి వ్యక్తిగత వివరాలు ఉంటాయి, బ్యాంక్ డీటెయిల్స్ ఉంటాయి, రకరకాల ఇష్యూస్ ఉంటాయి పర్సనల్గా. అలాంటప్పుడు ఎంతో విలువైన డేటా, ఈయన డేటా ఈయన ప్రమేయం లేకుండా ఎట్లా మరి చేరింది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్కి ఎలా చేరింది? ఆయన బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు నువ్వు ఎక్కడున్నావు, మేము అక్కడికి వస్తాం, నిన్ను ఇబ్బంది పెడతాం, చంపేస్తాం అన్నట్లుగా బ్లాక్మెయిల్ అయితే చేస్తూ ఉంటున్నారు. ఏ విధమైనా కానీ ఈ యొక్క ఇష్యూని అటు ఏపీ పోలీసులు మాత్రం అంత ఈజీగా తీసుకోకూడదు. ఇది చాలా చిన్న ఇష్యూ కాదనమాట, ఇది చాలా పెద్ద ఇష్యూ. ఎందుకంటే రేపు ప్రతి ఒక్కరిని కూడా ఇట్లే బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ డబ్బులు తీసుకోవటం, వాళ్ళని రకరకాల ఇబ్బందులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. సూసైడ్ అటెంప్ట్స్లు అవి ఇవి పెరగడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వీటన్నిటి మీద పోలీసులు అయితే తక్షణం అయితే చర్యలు తీసుకోవాలి. దీనికి అనుగుణంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చర్యలు తీసుకోకపోతే ఆటోమేటిక్గా అది ఏకంగా ప్రభుత్వం మీద వ్యతిరేకతకి ఛాన్స్ అవుతుంది. ఎందుకంటే ఇది డేటాకి సంబంధించిన ఇష్యూ కాబట్టి దాన్ని బ్లాక్మెయిలింగ్కి కూడా వాడుకునేటానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇలాంటి సున్నితమైన అంశాన్ని రాజకీయాలకు అతీతంగా డీల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అయితే నేనైతే కోరుకుంటున్నా. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. Okay madam.